Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జగన్ పై ఏపీ డిప్యూటీ సీఎం నిప్పులు చెరిగారు. వైసీపీ రౌడీయిజానికి భయపడే ప్రసక్తే లేదు, మెడలు కోస్తామంటే ఊరుకునేది లేదు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఎలా గెలుస్తుందో నేను చూస్తా. ఎర్రజెండా పవర్ గురించి తెలియకుండా మాట్లాడుతున్నారు. తాటాకు చప్పుళ్లకు భయపడమని కూడా pawan kalyan అంటున్నారు. ప్రకాశం జిల్లాలో pawan kalyan జగన్ పై ఒక్కసారిగా నిప్పులు చెరిగారు. వైసీపీ రౌడీయిజానికి భయపడే ప్రసక్తి లేదన్నారు. అధికారంలోకి వస్తే మెడలు కోస్తామని వైసీపీ నాయకులు అంటున్నారని, అసలు వారు వచ్చే ఎన్నికల్లో ఎలా గెలుస్తారో చూస్తామంటున్నారు పవన్. ఎర్రజెండా పవర్ గురించి తెలియకుండా మాట్లాడుతున్నారని, తాటాకు చప్పుళ్లకు భయపడమని వైసీపీకి పవన్ కౌంటర్ ఇచ్చారు. ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో deputy cm pawan kalyan పర్యటించారు. మార్కాపురం మండలం నరసింహాపురం వద్ద పన్నెండు వందల తొంభై కోట్లతో జల్ జీవన్ మిషన్ పనులకైనా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా భారీ బహిరంగ సభలో ప్రసంగించిన ఆయన గత వైసీపీ ప్రభుత్వం జగన్పై విమర్శలతో విరుచుకుపడ్డారు. తమ ప్రభుత్వం కక్ష తీర్చుకునేది కాదని, తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వమని pawan kalyan స్పష్టం చేశారు. వ్యక్తిగతంగా తనకు ఎవరిపైనా కోపం లేదని కూడా చెప్పుకొచ్చారు. కుయుక్తులు కోస్తామంటే వైసీపీ తాటాకు చప్పళ్లకు భయపడమని అన్నారు. మళ్లీ అధికారంలోకి ఆ పార్టీ నేతలు ఎలా వస్తారో చూద్దామని కూడా చెప్పారు ఆయన.
ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో, గూండాగర్దీ చేయడానికో, మళ్ళీ గూండాగర్దీ చేయడానికో, రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది. రౌడిజానికి, గుండాలకి, గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం, కేసులు పెడతాం, వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా. మీరు ఎలా వస్తారో మేము చూస్తాం. నాకు వారి మీద, వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను, మొదటి నుంచి చెప్తున్నాను, వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు. మనస్ఫూర్తిగా నా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తున్నా, నాకు ఎవరి మీద కోపం ఉండదు. కానీ మీరు సగటు మనిషికి, సగటు మధ్యతరగతి మనిషికి, సగటు రైతుకి, సగటు యువకుడికి, సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకా వచ్చాం. పుట్టుకలు కోసేస్తాం, మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తామా? మేము నేను సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం. సింహం గడ్డం గీసుకుంది, మేము గడ్డం గీసుకోలేదు.
ఈ సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీర.
తమ ప్రభుత్వంపై కూడా pawan kalyan ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములందరూ సమానులేనని, ఎవరు ఎక్కువ తక్కువ కాదని కూడా pawan kalyan చెప్పారు. ప్రతి పార్టీకి దాని ప్రాధాన్యత ఉంటుందని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వంటి అనుభవజ్ఞుడైన నేత అవసరమని కూడా ఆయన కొనియాడారు.
మేము ఏ రోజు కూడా ఏ పార్టీని తగ్గించలేదు, తెలుగుదేశాన్ని ఏ రోజు తగ్గించలేదు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం లేకపోతే, అండదండ లేకపోతే ఈరోజు జేజేఎం రాదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ లేకపోతే, నా గౌరవ ముఖ్యమంత్రి గారు లేకపోతే ఈ ఫైనాన్స్ ఇంత ప్రణాళికాబద్ధంగా చేయలేం. నాకు అనుభవం లేదు, నాకు పోరాటం చేసే శక్తి ఉంది. అంటే ఒక పని చెయ్యాలి అంటే ఇన్ని శక్తులు గుమిగూడాలి. అన్ని వేళ్ళు ఒకలా ఉండవు, కానీ ఏ వేలుకి ఈ బొట్టనేలు తీసేస్తే ఏం చేస్తాం, ఏకల వేళ్ళ ఏం చేయలేము. సో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేదు, మొత్తం కలిస్తేనే పిడి.
ఏదేమైనా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా పవన్ వైసీపీపై చేసిన కామెంట్స్ ఇప్పుడు అగిరాజేశాయి. పవన్ ఘాటైన వ్యాఖ్యలకు వైసీపీ ఎలాంటి రీసౌండ్ ఇస్తుందో చూడాలి.